హలో గైస్, నేను మీ సురేష్ వరల్డ్. మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు కొడైకెనాల్లో ఎక్కడ స్టే చేయాలి, ఫుడ్ ఎక్కడ దొరికిద్ది, విజిటింగ్ ప్లేసెస్లో ఎట్లా విజిట్ చేయాలి, మొత్తం ఇన్ఫర్మేషన్ మొత్తం చెప్తాను. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. Let's start our video.
కొడైకెనాల్కి ఎలా రావాలో అడ్రస్ చెప్తా, నోట్ చేసుకోండి. మన తెలుగు రాష్ట్రాల నుండి డైరెక్ట్గా ట్రైన్స్ అయితే ఉండవు. సో మనం చెన్నై నుండి డిండిగల్కి ట్రైన్స్ అయితే ఉంటాయి. రైల్వే స్టేషన్ ఆనుకునే బస్ స్టాండ్ ఉంటుంది. ఆ బస్ స్టాండ్ దగ్గర నుండి ఎయిటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు కొడైకెనాల్కి. ఇప్పుడు మనం కొడైకెనాల్ గురించి అయితే తెలుసుకుందాం. కొడైకెనాల్లో బస్ స్టాండ్ ఆనుకుని ఎన్నో హోటల్స్ అయితే అందుబాటులో ఉంటాయి. మనం మామూలుగా నార్మల్ రూమ్ బుకింగ్ చేసుకుంటే ఫోర్ హండ్రెడ్ అట్లా పట్టిద్ది. లేదు లగ్జరీ రూమ్ బుక్ చేసుకోవాలంటే fifteen hundred, two thousand, three thousand అట్లా పట్టిద్ది. మీరు అలా కాకుండా మీరు డైరెక్ట్గా రూమ్స్ దగ్గరికి వెళ్ళి రూమ్ బుక్ చేసుకోవద్దు. మనకు బస్ స్టాండ్ ఆనుకునే hotel booking and tourism booking వాళ్ళు అయితే ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళారంటే వాళ్ళు డిస్కౌంట్ కూడా ఇస్తారు. వాళ్ళకి అన్ని భాషలు కూడా వచ్చు. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, ఇంగ్లీష్ అన్నీ మాట్లాడతారు. ఎందుకంటే తెలియని భాషలో మనం అక్కడికి వెళ్ళి రూమ్స్ అడిగి ఎక్కువ వాళ్ళు ఎంత చెప్తే అంతే కట్టాల్సి వస్తుంది. అలా కాకుండా ఇక్కడికి వెళ్ళామంటే మనకు డిస్కౌంట్ కూడా ఇస్తారు. సో మీరు ఈసారి వచ్చినప్పుడు ఆలోచించుకొని రూమ్ అయితే తీసుకోండి. ఇక్కడ వాతావరణం అనేది చాలా చల్లగా ఉంటుంది. అందుకే ఇక్కడికి విదేశాల నుంచి కూడా వస్తూ ఉంటారు చాలామంది. ఈ కొడైకెనాల్ గురించి చెప్పాలంటే చాలా మిస్టరీ అయితే ఉంది. ఒకసారి కొడైకెనాల్ గురించి అయితే తెలుసుకుందాం. తమిళనాడులోని డిండిగల్ జిల్లాలోని ఒక పట్టణం ఇది. ఈ ప్రాంతం ఎప్పుడూ కూడా ఒకే రకమైన వాతావరణం కలిగి ఉండదు. పూర్వం పళని గిరిజనులు ఇక్కడ నివసించే వాళ్ళంట మామూలుగా. ఇప్పుడైతే ఇప్పుడు చాలా పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేస్తున్నారు, కానీ పూర్వం ఇక్కడ ఓన్లీ గిరిజనులు మాత్రమే నివసించేవాళ్ళు. ఇక్కడ వాతావరణం ఎట్లా అంటే సడన్గా ఎండ వస్తుంది, సడన్గా మంచు వస్తుంది, సడన్గా వర్షం పడుతుంది అసలు. సో మీరంతా ప్రిపేర్ అయ్యే రండి కొడైకెనాల్కి. ముఖ్యంగా కపుల్స్ రావడానికి ఇష్టపడతారు ఇక్కడికి. మన భారతదేశంలో వేడి తట్టుకోలేని రాష్ట్రాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎక్కువ ఇక్కడికి రావడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక్కడ చాలా చల్లగా ఉంటుంది ప్రదేశం మొత్తం. ఇరవయో శతాబ్దంలో ఈ ప్రాంతం అందాలు నచ్చి కొంతమంది ఇక్కడికి వచ్చి డబ్బులు బాగా సంపాదించుకొని ఇక్కడే ఉండిపోయారు ఇల్లు కట్టుకొని. ఇక్కడ ఆర్థిక వ్యవస్థ ఎలా ఉంటుందంటే వచ్చే విజిటర్స్ పైన ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ విజిట్ చేస్తేనే వాళ్ళకి డబ్బులు అయితే ఉంటాయి, విజిట్ చేయకపోతే డబ్బులు అయితే రావు వాళ్ళకి. ఒక్క మన భారతదేశమే కాకుండా విదేశాల నుండి కూడా ఇక్కడికైతే వస్తూ ఉంటారు యాత్రికులు. మీకు ఒక విషయం చెప్పాలి, ఇది ఇప్పుడు మనం వెళ్ళే రూట్ ఏదైతే ఉందో ఫస్ట్ మీకు ఎంట్రన్స్లోనే కొడైకెనాల్ లేక్ అయితే కనబడుతుంది మనకు. ఇప్పుడు కొడైకెనాల్ లేక్ దగ్గరికి వెళ్తా ఉన్నాం. ఈ కొడైకెనాల్ లేక్ అనేది హస్తపు ఆకారంలో అయితే ఉంటుంది చూడడానికి. కానీ ఇక్కడ బోటింగ్ అయితే చాలా బాగా ఉంటుంది. ఓన్లీ త్రీ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు పర్ పర్సన్కి. ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకో విషయం ఏంటంటే ఈ దీనిని ప్రత్యేకంగా నిర్మించారు దీన్ని, అంతేగాని ఇది మామూలు నేచురల్గా రాలేదు. ఈ నది ప్రత్యేకంగా నిర్మించారు. ఇక్కడ లైఫ్ జాకెట్ కూడా ఉంటుంది.
దీని పొడవు అనేది దాదాపుగా అరవై ఎకరాలు అయితే ఉంటుంది. చూడడానికి చాలా అందంగా ఉంటుంది. చుట్టుపక్కల వాతావరణం చాలా చల్లగా, ఆ చెట్లు చాలా అందంగా కనబడుతూ ఉంటాయి. చూడడానికి అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఈసారి వచ్చినప్పుడు బోటింగ్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కానీ క్రౌడ్ అయితే ఎక్కువ మంది ఉంటారు. సో మీరు ఈసారి వచ్చినప్పుడు ముందుగానే రావడానికి ట్రై చేయండి. మార్నింగ్ అట్లా వచ్చారంటే ఫ్రీగా దొరుకుతాయి. ఈవినింగ్ పూట ఎక్కువ మంది వస్తారు. సో మార్నింగ్ రావడానికి ట్రై చేయండి. ఈ కొడైకెనాల్లో మ్యాక్సిమం మీకు అందరూ కూడా కపుల్సే కనబడతారు, సింగిల్స్ అసలు కనబడరు. ఒకవేళ సింగిల్గా వచ్చామంటే చాలా బాధపడతారు ఇక్కడికి, ఎందుకంటే వాళ్ళని చూస్తేనే చాలా బాధేస్తుంది. మన ముందే తిరుగుతూ ఉంటారు. అంతేకాకుండా ఇక్కడ ఫుడ్ అయితే అంతేం బాగుండదు, ఓన్లీ చూడడానికే బాగుంటుంది, అంతేగాని తినడానికైతే అసలేం బాగుండదు ఇక్కడ ఫుడ్డు. నేను నేను ట్రై చేశాను, ఏం అంతేం బాగుండదు. కానీ ఇంకో విషయం ఏంటంటే స్వెటర్స్ కింద నుంచే తెచ్చుకోండి మీరు వచ్చేటప్పుడు. కొండ మీద అయితే చాలా రేట్లు అయితే ఉంటాయి, దాదాపు టూ థౌజండ్ త్రీ థౌజండ్ అట్లా చెప్తారు ఒక రెయిన్ కోట్ కానీ లేదా చలి కోట్ కానీ ఇట్లాగా. సో ఖచ్చితంగా మీరు కింద నుంచే తెచ్చుకోవడానికి ట్రై చేయండి. అలా కాదు పైకి వచ్చేసారనుకుంటే ఇంక రూమ్లోంచి బయట రావద్దు అంతే. ఇక్కడ వాతావరణం ఈవినింగ్ ఫోర్ వరకు అయితే బాగానే ఉంటుంది. ఫోర్ దాటిన తర్వాత మీరు మీ తల వెంట్రుకలు పట్టుకుంటే మంచు అయితే కనబడుతూ ఉంటుంది మీకు, అంత మంచు కురుస్తుంది ఇక్కడ. చలికి గులాబ్ జాములు గలగలలాడతాయి ఈ కొండలపైన. ఇక్కడ ప్రెస్టేజెస్కి అసలు తగ్గరు ఇల్లు, ఎందుకంటే మీకు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే మంచు పడుతుందని చెప్పాను కదా. ఎంత మంచు పడినా ఎంత వర్షం పడినా కూడా వీళ్ళు ఐస్ క్రీమ్ తినడం మాత్రం మానట్లేదు. నాకు ఏం అర్థం కాల, వీళ్ళు మనుషులా లేకపోతే మానిటర్స్ అసలు అర్థమే కాదు. ఐస్ క్రీమ్ కూడా తింటారు వీళ్ళు ఇంత చలిలో కూడా. ఈ కొండలలో చుట్టుపక్కల చాలా ఊర్లు అయితే ఉంటాయి మనకు, మీకు కనబడుతుంది కదా. ఈ చుట్టుపక్కల అయితే చాలా విలేజెస్ ఉంటాయి. ఈ విలేజెస్ దగ్గరికి వెళ్ళాలంటే బస్సు అయితే ప్రొవైడ్ చేస్తారు. టెన్ రూపీస్ పడుతుంది ఒక పర్సన్కి. మీరు ఈసారి వచ్చినప్పుడు అన్ని విలేజెస్ తిరగండి. అంతేకాకుండా టూరిస్టులు ఎప్పుడు కూడా మీకు ఏం చెప్తారంటే అక్కడికి వెళ్ళి బుక్ చేసుకుంటే, మామూలుగా బుక్ చేసుకోవద్దు అక్కడికి వెళ్ళి, ఎందుకంటే బస్సు అయితే టెన్ టెన్ రూపీస్ తీసుకుంటుంది ఎక్కడికి ప్లేస్కి వెళ్ళాలన్నా. అలా కాకుండా మీరు బుక్ చేసుకున్నట్లయితే eight hundred, four hundred, five hundred అట్లా తీసుకుంటారు ట్యాక్సీకి. సో మీరు ఈసారి బుక్ చేసుకోవద్దు, డైరెక్ట్గా వెళ్ళి బస్సు ఎక్కండి. బస్సు ఎక్కారంటే డైరెక్ట్గా మనం మామూలుగా చెప్పాలంటే ఒక్క గునా కేవ్కి తప్ప మిగతా అన్ని ప్లేసులకి ఇక్కడ బస్సు అయితే ప్రొవైడ్ చేస్తారు. గునా కేవ్ అంటే అక్కడ మంజుమల్ బాయ్స్ మూవీ చూసాం కదా, అక్కడ లోయలో పడిపోయారు కదా. సో అంతకుముందు చాలామంది అయితే పడిపోయి ఉన్నారంట. అందుకని దానికి బస్సు అయితే ఈవినింగ్ ఫోర్ దాకే ఉంటుంది. మీరు ఈసారి వచ్చినప్పుడు గునా కేవ్కి వెళ్ళాలనుకుంటే ఈవినింగ్ ఫోర్ లోపలే రండి ఇక్కడికి, లేదంటే ఖచ్చితంగా క్లోజ్ చేస్తారు దాన్ని. అలా కాకుండా మీరు వెళ్ళాలనుకుంటే ఇంకా రేపు మార్నింగ్ సెవెన్కి అట్లా ఓపెన్ చేస్తారు, అప్పుడైతే మనం చూడొచ్చు. ఈ చుట్టుపక్కల మొత్తం విలేజ్లు అన్నీ తిరగాలంటే బస్సులు అయితే ఉంటాయి మామూలుగా. ఓన్లీ టెన్ టెన్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు.
పాండిచ్చేరి మాదిరిగా ఇక్కడ దగ్గర దగ్గర మీకు అవైతే అవైలబుల్గా ఉండవు, వైన్ షాపులు కానీ బార్ షాపులు కానీ. సో మీరు ఈసారి వచ్చినప్పుడు మీరు చెక్ చేసుకోవాలనుకుంటే బస్ స్టాండ్ పక్కనే బార్ షాప్ అయితే ఉంటుంది. ఈసారి వచ్చినప్పుడు చూడండి. కానీ ఈ చుట్టుపక్కల వాతావరణం అయితే చాలా చల్లగా ఉంటుంది. చూడ్డానికైతే అసలు మైండ్ బ్లోయింగ్గా ఉంటుంది. మీరు కొంచెం ముందరకు నడుచుకుంటూ వచ్చారంటే ఇక్కడ మనకు ఒక చర్చ్ అయితే కనబడుతుంది. ఇది పంతొమ్మిది వందల అరవై నాలుగులో కట్టారంట ఈ చర్చిని. సెయింట్ థామస్ మన దేశానికి ప్రచారానికి వచ్చినప్పుడు ఇక్కడ చర్చిలు చాలా నిర్మించాడు కదా, అలాగే పాండిచ్చేరిలో కూడా ఒకటి నిర్మించాడు. అలాగే ఇక్కడ కొడైకెనాల్లో కూడా ఒకటి నిర్మించారు. ఇది ఎత్తైన ప్రదేశంలో ఉంటుంది. ఇది అంటే కొండ అంచుల్లో ఉంటుంది. మీరు ఈసారి వచ్చినప్పుడు క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ దర్శనం చేసుకోండి, చూడడానికి అయితే చాలా బాగుంటుంది. విజిటింగ్ ప్లేస్లో కూడా ఇది కూడా వేసుకోండి. మనం అన్ని కులాలని అన్ని మతాలని గౌరవించాలి. సో అందుకని మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా దీన్ని కూడా ఒకసారి చూడండి. చూడడానికి అయితే చాలా బాగా అనిపించింది నాకు. ఇక్కడ లోపలికి అలో ఉంటుందా అంటే ఓన్లీ టైమింగ్స్ని ఫాలో అవుతారు వీళ్ళు, అంతేగాని ఎప్పుడు పడితే అప్పుడు లోపలికి వెళ్ళడం కుదరదు. ఈ కొండ మీద నుంచి మీకు వ్యూ ఎలా ఉంటుందంటే చూడడానికి చాలా బాగుంటుంది.
బ్రో ఇది టౌన్ లాగా కనబడుతుంది కదా, ఇది టౌన్ కాదు, ఇది కొండలు పూర్తి కొట్టేసి ఇల్లులు అయితే కట్టేస్తున్నారు. సేవ్ ట్రీస్ అని ఇంకోసారి అనద్దు బ్రో. ఇట్లా ఇది ఏమైనా సేవ్ ట్రీస్ ఇదే? అడవి మొత్తం ఆక్రమించేస్తున్నారు కదా బ్రో. ఇంకా ఇంకా సముద్రం ఒకటే మిగిలి ఉంది. సముద్రంలో కూడా సముద్రంలో కట్టుకునే దానికి వీలు లేదు కాబట్టి వదిలేసారు, కానీ లేకపోయింటే దాన్ని కూడా చీల్చి కట్టేసి ఉంటారు ఇల్లులు. చూడండి అసలు ఎక్కడన్నా అడవి కనబడుతుందా? ఇప్పుడు మనం ఉండేది నడి కొండల మధ్యలో ఉన్నాం మనం. క్లైమేట్ అసలు సడన్గా మారిపోతూ ఉంది పూర్తిగా. డెవలప్ అని చెప్పి ఎంత డెవలప్ బ్రో మరి.
ఈ కొడైకెనాల్ మీరు చూడడానికి చాలా వింతైన ప్లేస్లు అయితే కనబడతాయి మనకు. చిన్ని చిన్ని జలపాతాలు అయితే కనబడుతూ ఉంటాయి. ఇవన్నీ ఎక్కడ ఉంటాయంటే మనం తీసుకునే రూమ్ ఉంటాయి కదా, ఆ రూమ్ పక్కనే ఉంటాయి ఈ చిన్ని చిన్ని జలపాతాలు. కొండల మీద నుంచి అయితే నీళ్ళు వస్తూ ఉంటాయి. ఇవి డ్రింకింగ్ వాటర్గా యూజ్ చేస్తారు ఇక్కడ లోపల. వేస్టేజ్ వాటర్ ఏంటంటే కొండల మీద నుంచి కిందకి పంపించేస్తారు. ఈ చుట్టుపక్కల మొత్తం కూడా మనకు పూల తోటలే కనబడుతూ ఉంటాయి ఎక్కడ చూసినా కూడా. నేను తీసుకున్న రూమ్ పక్కనే ఇక్కడ పూల తోటలు అయితే ఉన్నాయి. చూడండి ఎట్లా ఉన్నదో, నాకైతే భలే ఆనందం వేసింది ఇది చూడంగానే. మీరు ఖచ్చితంగా రూమ్ తీసుకునే పని అయితే హోటల్ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ బుక్ చేసుకోండి, సరేనా? ఎప్పుడు కూడా మీరు డైరెక్ట్గా రూమ్ దగ్గరికి వెళ్ళారంటే వాళ్ళు ఎంత చెప్తే అంత అమౌంట్ పే చేయాల్సి వస్తుంది. మీరు ఎప్పుడైనా సరే హోటల్ దగ్గరికి వెళ్ళి బుక్ చేసుకోండి, వాళ్ళైతే డిస్కౌంట్ కూడా ఇస్తారు. అంతేకాకుండా ఈ చుట్టుపక్కల విజిటింగ్ ప్లేసెస్ కూడా చాలా జాగ్రత్తగా విజిట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ మీకు సడన్గా జంతువులు రావడం, లేకపోతే సడన్గా ఏదైనా డ్యామేజెస్ అవ్వడం ఇట్లా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడు పోలీస్ ప్రొటెక్షన్ ఇక్కడ అంత ఎక్కువ ఏమో లేదనిపించలేదు నాకైతే. మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా చాలా జాగ్రత్తలు తీసుకునే రండి ఈ కొడైకెనాల్కి. ముఖ్యంగా మీకు ఫాస్ట్గా కొంతమందికి కాఫ్ అంటే ఎక్కువ జలుబు చేయడం, లేకపోతే తొందరగా ఫీవర్ వచ్చేయడం ఇట్లాంటివి జరుగుతాయి కదా. మీరు అలాంటి వాళ్ళు ముందుగాలే కింద నుండే స్వెటర్ తీసుకురావడం, లేకపోతే అన్నీ మీరు చెక్ చేసుకునే రండి, ప్రొటెక్షన్తోనే రండి. అంతేగాని ఏదో కొంపలు మునిగిపోయినట్టు ఫాస్ట్గా వచ్చేయద్దు. ఖచ్చితంగా మీరు ప్రొటెక్షన్తోనే రండి ఈ కొడైకెనాల్కి. ఇక్కడ రోడ్లన్నీ ఎట్లా ఉంటాయంటే కొండల పైకే రోడ్లు వేసి ఉంటారు. చూడడానికైతే చాలా అద్భుతంగా ఉంటుంది. ఏదో ఫ్రాన్స్ అట్టే అంటే ఇతర దేశాల్లో ఉంటాం కదా, అలానే ఉంటుంది ఇక్కడ. తర్వాత మనం కొకేర్ వాక్ అయితే వెళ్తున్నాం. ఈ కొకేర్ వాక్ యొక్క విశిష్టత ఏంటంటే మనకు కొండ అంచుకైతే వెళ్ళిపోతాం. ఇక్కడ ఈ ఈ కొండ మీదకి రావడానికి చాలామంది ఆసక్తి అయితే చూపిస్తూ ఉంటారు. ఈ కొండ మీదకి టికెట్ ఎట్లా ఉంటుందంటే ఓన్లీ టెన్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. మీకు టికెట్ చూపిస్తా ఆగండి, ఇదే టికెట్. ఇక మనం నడుచుకుంటూ కొండ మీదకైతే వెళ్దాం. ఈ కొండ మీద ఎలా ఉంటుందంటే మనం ప్రపంచాన్ని పైనుంచి చూస్తున్నట్టు ఉంటుంది. మనకు మబ్బులన్నీ ఎట్లా కనిపిస్తాయి అంటే మన కింద కనిపిస్తాయి. కొడైకెనాల్ వచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా కొకేర్ వాక్ చూడకుండా ఖచ్చితంగా వెళ్ళరు. ఎందుకంటే ఈ కొకేర్ వాక్ ఎట్లా ఉంటుందంటే మనకు కింద మబ్బులు అయితే కనబడుతూ ఉంటాయి, మనం అంత ఎత్తులో ఉంటాం. మీరు ఆ పక్క ఈ పక్క కొండలు చూసుకుంటా పైకి వెళ్ళారంటే అసలు అద్భుతమైన వ్యూ పాయింట్ ఉంటుంది. నాకైతే చాలా ఆనందం వేసింది అక్కడికి వెళ్తాం కానీ. మీరు ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా కొకేర్ వాక్కి వెళ్ళండి. అంతేకాకుండా మీరు ఇక్కడి నుంచి చూస్తే గునా కేవ్ అంటే ఆ చుట్టుపక్కల ఉన్న ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న విజిటింగ్ ప్లేసెస్ అన్నీ కనబడుతూ ఉంటాయి మీకు దగ్గర నుండి. ఇక్కడ చూడండి ఎంత ఎట్లా వచ్చినారు విజిటర్స్. ముసలోళ్ళని కాదు, చిన్నపిల్లలని కాదు, ప్రతి ఒక్కరు వస్తారు ఇక్కడికి. అదే నేను చెప్పాను కదా కొండల మధ్యలో, నేను చెప్పాను కదా కొండల మీద నుంచి మీకు కనబడుతుందని. చూడండి ఎట్లా ఉందో, మేఘాలు మనకు దగ్గరలో ఉన్నట్టు అనిపిస్తుంది. మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఈ కొక్కేరు వాక్ వచ్చినప్పుడు. చూడండి ఎట్లా ఉందో, అసలు మనం ఆకాశం దగ్గరికి వెళ్ళిపోయినట్టు ఉంటుంది. గుణ మూవీ ఉంది కదా, అసలు మీకు ఆ ఫీలింగే కలుగుతుంది ఇక్కడికి వచ్చినప్పుడు. మన ఇండియాలో ఉన్న ఇట్లాంటి ప్లేసెస్ అన్నీ విజిట్ చేసి మీకు చూపిస్తాను. ఇలాంటి వీడియోలకై సబ్స్క్రైబ్ సురేష్ వరల్డ్ ఛానల్ మర్చిపోవద్దు. నేను ఇండియా మొత్తం ట్రావెల్ చేస్తాను. ఇలాంటి అందమైన ప్రకృతి అంటే నాకు చాలా ఇష్టం. అందుకే నేను ప్రకృతియే కాకుండా గుళ్ళకి అట్లా తిరుగుతూ ఉంటాను. ప్రతి ఒక్క హైలైట్ విషయాన్ని మొత్తాన్ని చూపిస్తాను. మన ఇండియాలో ఉండే ప్రతి ఒక్క ప్లేస్ తిరుగుతాను నేను. ఓకే, మరో వీడియోతో అయితే మళ్ళీ కలుసుకుందాం. నైట్ పూట అయితే ఇక్కడ ఎక్కువసేపు ఉండ బయట ఉండడానికి ట్రై చేయొద్దు. ఎందుకంటే బయట ఉన్నారంటే మన జబ్బులు మనమే కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతాం. సో అందుకని బయట ఎక్కువసేపు ఉండొద్దు, లోపలికి వెళ్ళిపోండి.